జై తెలంగాణ, జై తెలంగాణ. మరి తెలంగాణ తల్లి మన మాజీ ముఖ్యమంత్రి గారు మరి పద్నాలుగు సంవత్సరాలు పోరాడి మన రాష్ట్రాన్ని మరి తెలంగాణ తెస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి తెలంగాణ తల్లి విగ్రహం మార్పుకి మరి కాంగ్రెసు కుట్రతో మరి ఈ రకంగా తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం అది కాంగ్రెస్ పార్టీకి ఎంత సబబమో ఆ రకంగా. ఎందుకంటే తెలంగాణలో రాష్ట్రాన్ని ప్రజల్ని తలవంపులు తలదించేలా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ తెలంగాణ రావాలని కోరుకున్నారు. పద్నాలుగు సంవత్సరాలు పోరాడి కేసీఆర్ గారు తెస్తే ఇప్పుడు ఎవరైనా విగ్రహాలని మార్చే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిందంటే అదే దేవుడు కూడా అదే విగ్రహాలను మొ రాష్ట్రంలో అందరూ మొక్కుకునే దేవుళ్ళు కూడా అన్ని రామాలయాలు ఉన్నాయి, అన్ని దేవుళ్ళు ఉన్నాయి. అవి కూడా కాంగ్రెస్ పార్టీ చెక్కేసి ముఖాలు చెక్కేసి మరి తెలుగు కాంగ్రెస్ తల్లిగా పెట్టుకుంటారా? చేర్పులు మార్పులు చేసే పరిస్థితి చేస్తారా? మరి అది మీరు కాంగ్రెస్ ఇందిరాగాంధీ పరువు తీసేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రులు. కాబట్టి మీరు హామీలు అమలుగాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. ఆ హామీలు ఏమైనా మీరు ఎక్కడన్నా ఒక్కటి మరి నెరవేర్చారా? నెరవేర్చుకుంటా ఇప్పుడు మరి ప్రతి ఊళ్ళో ఈ మన ఉత్సవాలు చేసుకుంటున్నారు. దే ఏనికి చేసుకుంటున్నారు ఉత్సవాలు? ఈ నలభై నాలుగు వందల ఇరవై గ్రామ మరి హామీలా లేకపోతే ఆరు గ్యారంటీలు ఇచ్చి ఉత్సవాలు చేసుకుంటున్నారా అనేది కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారు మధ్యలో అమలుగాని హామీలు ఇచ్చి ఇప్పుడు ప్రజల్ని రోడ్లు పడేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ రకంగా ఇప్పుడు ఒక్కడు కూడా మరి ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు కేసీఆర్ గారు ఇచ్చిన డెవలప్మెంట్ కార్యక్రమాలే మీరు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మనసున్న మనుషులైతే రాజీనామా చేసి మా ముఖ్యమంత్రికి ఒప్పచెప్పండి. ఒక్క నెల రోజుల్లో రాష్ట్రాన్ని ఏ రకంగా ఏర్పాటు చేస్తారో మేము చూపెడతాం. కాబట్టి మీరు ఇప్పటికైనా ప్రజలకి క్షమాపణ చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అడగకుండా ఇచ్చిండు. పింఛన్లు కానీ, మరి ఇవన్నీ మన దళిత బంధువు కానీ, అన్నీ బీసీ బంధువు కానీ అడగకుండా ఇచ్చిండు. మరి మీరు అడిగిన చెప్పిన ఇచ్చినవి ఇవ్వలేకపోతున్నారు మీరు. అదేవిధంగా మరి మీరు ఒక నీతి నిజాయితీ ఉంటే ముఖ్యమంత్రి గారు రాజీనామా చేసి ఇంటికాడ ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.